మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ రోజుల్లో బిల్ ఎంత అవుతుందో, ఎన్ని వేలు ఎన్ని లక్షలు అవుతున్నాయో అందరం చూస్తున్నాం. హాస్పిటల్ బిల్లు తగ్గించుకుంటే బాగుండు, హాస్పిటల్ అసలు వెళ్లకుండా ఉంటే బాగుండు అనుకుంటారు. కుటుంబ సభ్యులు హాస్పిటల్కి వెళ్లకుండా రక్షించే అవకాశం ఆ కుటుంబంలో ఉన్న స్త్రీకి, తల్లికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంచేత ఆవిడ నేను మారాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, మంచి అలవాట్లు ఆహార నియమాలు నేను నేర్చుకుని నా బిడ్డలకి నా కుటుంబ సభ్యులకి అందించాలి అని ఒక సంకల్పంతో ఆవిడ ముందుకెళ్ళి ఆరోగ్యాన్ని పొందగలిగితే ఈవిడ ద్వారా ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా మారటానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి కుటుంబంలో స్త్రీ ఇలాంటి ఆహారపు అలవాట్లు, నియమాలు ఏవి మంచిదో, ఏవి కొనసాగించాలో, ఏవి అనారోగ్యమని ఏ వదిలేయాలో తెలియాలి. కాబట్టి మనం చెప్పే ఆరోగ్య రహస్యాలు కానీ యూట్యూబ్ ద్వారా కానీ, మరి జీ తెలుగులో వచ్చే ఆరోగ్య మహాయోగం కార్యక్రమాలు కానీ ఇట్లాంటివి మీరు చూడగలిగితే, స్త్రీలు ఎడ్యుకేట్ అయితే కుటుంబం అంతా ఎడ్యుకేట్ అవుతుంది. తద్వారా ఫ్యామిలీ ఆరోగ్యకరంగా మారితే హాస్పిటల్ బిల్ ప్రతి కుటుంబంలోనూ తగ్గుతుంది. ఆ పాత్రని స్త్రీలు తీసుకోగలిగితే మరి ప్రపంచాన్ని, దేశాన్ని ఆరోగ్యంగా మార్చే పవర్స్ అనేది స్త్రీల చేతిలోనే ఉంటుందని అక్షరాల రుజువు అవుతుంది.